Suneetha kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే ఫ్రూట్ మిక్స్డ్ జెల్లీ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. ఫ్రెండ్స్, చాలా టేస్టీగా రుచిగా చూసారండి. చిన్నపిల్లలకి ఇష్టమైన ఈ జెల్లీని మనం ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వాటర్ని అయితే పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి, ఇది మరుగుతూ ఉంటుంది. ఈలోగా మనం ఆ జెల్లీ కట్ చేసేసుకుని పౌడర్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఓపెన్ చేసేసి ప్యాకెట్ బయటికి తీద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఓపెన్ చేసామండి. లోపల ప్యాకింగ్ అయితే ఇలా ఉందండి. ఇప్పుడు మనం ఇది కట్ చేసుకొని ఓపెన్ చేద్దాం. ఇది కూడా ఫ్రెండ్స్ ఇలా పౌడర్ లాగా ఉంటుందండి. మనమైతే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇది చక్కటి మిక్స్డ్ పౌడర్ అండి. దీన్ని ఇప్పుడు మనం జెల్లీ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారండి వాటర్ ఇలా బబుల్స్ వస్తున్నాయండి. వాటర్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ బంద్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులో పౌడర్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో మనం పౌడర్ ఇలా వేసేసుకోవటమేనండి. ఫ్రెండ్స్, వాటర్ మరిగిన తర్వాత మొత్తం జెల్లీ పౌడర్ అంతా మనం ఈ వాటర్లో వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేద్దామండి. ఫ్రెండ్స్, ఇలా ఒక టెన్ మినిట్స్ కలుపుతూ ఉండాలండి. ఈ మిశ్రమం అంతా వాటర్లో బాగా పౌడర్ అంతా మిక్స్ అయిపోవాలన్నమాట, కలిసిపోవాలి. జెల్లీస్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదండి. చాలా కలర్స్లో దొరుకుతూ ఉంటాయి మనకి. ఇదైతే మిక్స్డ్ అండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టాలండి. టూ అవర్స్ తర్వాత మరలా మీకు చూపిస్తాను. వేడి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో టూ అవర్స్ పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో ఇలా పెట్టేసుకోవాలండి. లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.